ఓం గం గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. వివాహం ఆలస్యం అవుతుంది అవుతుంది అని అంటే చాలా మందిలో నేను అబ్జర్వ్ చేశానండి, గురు శుక్ర బలాలు లేకపోతే వివాహం గ్యారంటీగా ఆలస్యమే అవుతుంది. ఈ గురు శుక్ర బలాలు లేకపోవటం అన్నది నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పున్నానండి. పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఎవరైతే పుట్టారో వారికి చాలామందికి గురు శుక్ర బలాలు లేవు. దేనికి అంటే ఎనభై నుండి తొంభై రెండు వరకు అంటే ఈ పన్నెండు సంవత్సరాల పాటు వచ్చినటువంటి సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు ఏవైతే ఉన్నాయో అవి గురు శుక్ర బలాల్ని మింగేసేవిగా, లేకపోతే గురు శుక్ర బలాలు లేకుండా చేసేవిగా వచ్చినాయి. దాని కారణంగానే చాలామందికి ఆ గురు శుక్ర బలాలు లేక సరిగ్గా పెళ్ళవ్వకపోవటము, లేకపోతే పెళ్ళైన తర్వాత ఇబ్బందులు, అలానే ఉద్యోగ విషయంలో ఇబ్బందులు ఈ ఎనభై నుండి తొంభై రెండు మధ్య పుట్టిన వాళ్ళు చాలామంది ఎదుర్కొంటున్నారు. ఈ ఎనభై నుండి తొంభై రెండు అంటే మీరు క్లియర్గా చూడండి, ఎవరికైనా గనక ఉద్యోగం లేదు, లేకపోతే సరైన ఉద్యోగం లేదు, చదువుకున్న చదువుకి చేసే ఉద్యోగానికి సంబంధం లేదు అని అంటే వారు ఎనభై నుండి తొంభై రెండు మధ్యలో పుట్టిన వారు అయి ఉంటారు. వివాహం ఎవరికైనా ఆలస్యం అవుతుంది అని అనుకుంటే కూడా వారు ఎనభై నుండి తొంభై రెండు మధ్యలో పుట్టిన వారు అయి ఉంటారు. లేదు వివాహం అయింది దాని తర్వాత ఏవో వైవాహిక సమస్యలు ఏర్పడుతున్నాయి అని అంటే కూడా చాలామంది ఎనభై నుండి తొంభై రెండు మధ్యలో పుట్టిన వారే ఎక్కువగా ఉంటూ ఉంటారండి. మరి ఈ ఎనభై నుండి తొంభై రెండు కాకుండా దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకు కూడా చాలామందికి వివాహం ఆలస్యం అవుతూ ఉంది. వారికి చాలా జాతక చక్రాల్లో మాత్రం గురు శుక్ర బలాలు ఉండకనే, అంటే గురు శుక్ర బలాలు సరిపోకో లేకపోతే గురు శుక్ర బలాలు వారి జాతకంలో సరిగ్గా లేకనో వివాహం లేట్ అవ్వటం అనేది జరుగుతుంది. మరి వివాహం ఎర్లీగా అవ్వాలి అని అంటే ఏం చేయాలి? ఇక్కడ నేను చాలా క్లియర్గా మెన్షన్ చేశానండి, గురు శుక్ర బలాలు లేకపోవటం వలన అని. అంటే ఏం లేదండి, గురు శుక్ర బలాలని గనక మనం పెంచుకోగలిగితే గ్యారంటీగా వివాహం అవుతుంది. మరి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెమెడీ ఎవరు చేయొచ్చు అని అంటే ఏం లేదండి, ఎవరికైతే పెళ్లి కావాలో వారి యొక్క తల్లిదండ్రులు స్వయంగా వారంతట వారే చేసుకోవచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు చేసుకోవచ్చు, వాళ్ళ రక్త సంబంధీకులు ఎవరైనా సరే నేను చెప్పేటువంటి ఈ సింపుల్ రెమెడీని చేయండి. ఈ సింపుల్ రెమెడీని చేసిన తర్వాత ఖచ్చితంగా వారికి కావాల్సినంత గురుబలము, వారికి కావాల్సినంత శుక్రబలము అంది త్వరలోనే వివాహం సెట్ అవుతుంది. దీనికి మనం చేయాల్సిందల్లా ఏమీ లేదండి, చాలా సింపుల్. ఏం లేదు, ఒక యాభై గ్రాముల పసుపు తీసుకోండి. యాభై గ్రాముల పసుపు. ఈ పసుపుని ఏదన్నా ఒక ఎల్లో కలర్ క్లాత్లో ఈ పసుపుని వేయండి. ఈ పసుపు వేసిన తర్వాత మనం సెంటు బాటిల్ పెట్టుకొని సెంటు ఒక మూడు నాలుగు ఐదు చుక్కల దాకా సెంటు దాంట్లో వేసి ఇది ఈ జాకెట్ ముక్కను ఏదైతే ఉందో దాన్ని చక్కగా ముడేసి మూటలాగా తయారు చేయండి. ఈ మూటలాగా తయారు చేయటం వరకు ఇటు ఆడపిల్లలకి మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు కానీ లేకపోతే ఆడపిల్లలకి మగపిల్లలకి కామన్గా ఉంటుంది. ఇక్కడ నుండి మనకి పరిస్థితి మారుతుంది. సపోజ్ ఆడపిల్లలకి పెళ్ళి అవ్వాలి అని కోరుకునేవారు ఏం చేయాలి అని అంటే గురువారం రోజునాడు ఈ యొక్క ఏదైతే నేను చెప్పానో ఈ రెమెడీని గురువారం చేయండి. గురువారం చేసి ఈ యొక్క పసుపు ఏదైతే మనం సెంటేసి మూట కట్టామో ఈ మూటని మీరు ఉంటున్న ఇంట్లోనే మనం నార్త్ వెస్ట్ అని అంటాము. ఈ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మీరు పెట్టుకోవడం, నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం అండి. వాయువ్యం మూల ఈ మూట పెట్టిన తర్వాత చక్కగా నేను చెప్పినటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి. ఆడపిల్లల పెళ్లి చేయదలుచుకున్నవారు, ఆడపిల్లల పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు చేయాల్సిన రెమెడీ, లేదంటే ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులు చేయాల్సిన రెమెడీ ఇదండి. ఏం లేదు, ఈ పసుపు మూట ఏదైతే ఉందో, అంటే పసుపు వేసామో, ఇందాక కొంచెం సెంటు చల్లాము, మూట కట్టాము. ఈ మూటను పెట్టిన తర్వాత చక్కగా దండం పెట్టుకొని ఓం బృం బృహస్పతియే నమః, ఓం బృం బృహస్పతియే నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఖచ్చితంగా మా అమ్మాయి పెళ్ళి కావాలి, మూడు నెలలు అయ్యే లోపల లేకపోతే నాలుగు నెలలు అయిపోయే లోపల మా అమ్మాయి పెళ్ళి కావాలి, త్వరలో పెళ్ళి కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. దండం పెట్టుకున్న కొన్ని రోజులకే వారికి కావలసిన వాళ్ళకి పెళ్ళికి కావాల్సినటువంటి బలం పెరుగుతుంది. అలానే మగపిల్లలు కానీ లేదంటే మగపిల్లలు పెళ్ళి కావాల్సిన మగపిల్లల తల్లిదండ్రులు కానీ చేయాల్సిన రెమెడీ ఏంటంటే, ఇందాక పసుపును సెంటు వేసి ఒక ఎల్లో కలర్ క్లాత్లో కట్టిన మూట ఉంది కదండి, ఈ మూటని శుక్రవారం రోజునాడు మూల సేమ్ వాయువ్యం మూలండి, ఈ నార్త్ వెస్ట్ అని అంటాము. ఈ వాయువ్యం మూలలోనే మీరు కబ్బోర్డ్ ఉంటే కబ్బోర్డ్లో కానీ, బీరువా ఉంటే బీరువా కానీ ఎక్కడైనా సరే ఈ మూటను పెట్టి చక్కగా దండం పెట్టుకొని మీరు కూడా పదకొండు సార్లు చదువుకోవాల్సిన మంత్రం ఉందండి. ఓం సుం శుక్రాయ నమః, ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకొని త్వరలో మా అబ్బాయి పెళ్లి కావాలి, అతి త్వరలో మా అబ్బాయి పెళ్లి కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ మూటను అక్కడ పెట్టి వదిలేయండి. ఆ ఊరికూరికే ఆ మూటను మాత్రం ఊరికూరికే ముట్టుకోవద్దండి. ముట్టుకోకుండా సాధ్యమైనంత వరకు ట్రై చేయండి. దాని తర్వాత కొన్ని రోజులకి పెళ్లి సెట్ అయింది అని అనుకోండి. ఈ పెళ్లి సెట్ అయిన తర్వాత ఈ మనం జాకెట్ ముక్క ఏదైతే ఉందో ఆ జాకెట్ ముక్కని మీ దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ బావిలో కానీ కలపొచ్చండి. ఈ జాకెట్ ముక్కను మాత్రం విప్పాలి, మూట మాత్రం ఖచ్చితంగా విప్పి చక్కగా నదిలో నీళ్ళల్లో, లేదు పెళ్ళైన తర్వాత ఏదైనా నదీ ప్రాంతానికి వెళ్ళారు, నదీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నదీ ప్రాంతంలో కూడా చక్కగా ఈ మూట విప్పి మంచిగా కళ్ళకద్దుకొని అలా అని నీళ్ళల్లో వదిలిపెట్టేయండి. ఇది ఇలా చేస్తే గ్యారంటీగా వివాహం సెట్ అవటం అనేది జరుగుతుందండి. నమస్కారం.